మీ వీడియోస్ అందరూ చూస్తూ మీ వ్యూస్ రావటానికి కారణమయ్యి, అలానే మీకు యూట్యూబ్ నుంచి లక్షలు లక్షలు రావటానికి కారణమైన వాళ్ళు మీకు పెట్టే మెసేజ్లకి మీరు వాళ్ళ గొంతుల మీద కాలేసి తొక్కుతారా అంటే ఏం మాట్లాడుతున్నారంటే మీరు? కాదు, మీరు ఆరు నెలలు ఇంటి రెంట్ ఒకేసారి కట్టగలిగినంత స్తోమత ఉన్నప్పుడు మరి మీరు యూట్యూబ్ ఛానల్లోకి ఎందుకు రావటము? మీకు ఛానల్, మీ అమ్మాయికి ఛానల్, మీ అబ్బాయికి ఛానల్, ఎందుకు ఇన్ని ఛానల్స్ మీకు? ఇంకా సోషల్ మీడియాకి వచ్చిన తర్వాత మనకి కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ ఉంటాయి, గుడ్ కామెంట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. మనం పబ్లిక్లోకి వచ్చిన తర్వాత ఎవరు ఏమన్నా కానీ ఓర్చుకోవాలని కొంతమంది ఓర్చుకున్న వాళ్ళు ఉంటారు, ఓర్చుకోలేను కొంతమంది ఉంటారు. నేను ఒక యూట్యూబర్నే కాబట్టి నాకు కూడా బ్యాడ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి, కానీ బాధ ఉండిద్ది. కాకపోతే ఏంటంటే మనం చేసేదాన్ని బట్టి మెసేజెస్ పెడతారు. సో ఇంకా మనకి సోషల్ మీడియాలో వచ్చినప్పుడు ఇవన్నీ కామను. సో మనం బాధపడినా బాధపడకపోయినా ఎవరు పట్టించుకోరు, ఎవరు చెయ్యరు. వాళ్ళు ఏమనుకుంటారో అది కామెంట్స్లో పెట్టేస్తారు. ఇంకా పోతే ఈమె ఒక పెద్ద ఆమెనండి. సో ఆమె నేను ఆమె వీడియోస్ చూస్తాను, మనకి ఓన్లీ ఫుడ్ తినే వీడియోస్ మాత్రమే పెట్టిద్దండి. అది దానికి మనం ఆమె వ్యక్తిగతంగా మనకు అవసరం లేదు, ఆమె తిండి గురించి మాకు అవసరం లేదు, ఆమె ఏం కంటెంట్ పెట్టుకునేది నాకు అవసరం లేదు. కానీ ఆమె నిన్న ఒక మాట మాట్లాడింది. ఏం మాట అంటే, కాలు మీదే గొంతు మీద కాలేసి తొక్కుతా అంటే ఎవరిని తొక్కుతారండి మీరు? కాదు, ఎవరిని తొక్కుతారంటే యూట్యూబ్లో ఆ జస్ట్ కామెంట్స్ పెట్టినందుకే నువ్వు గొంతు మీద కాలేసి తొక్కేసేస్తానంటే మరి మీరు పెట్టే వీడియోస్కి అలాంటి మాటలు మిమ్మల్ని ఎన్ని అనాల్సి వస్తుంది? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే ఆ మాట కాకుండా ట్రోలర్స్ ట్రోల్ చేస్తూ ఉంటారు. ట్రోల్ చేయలేదు పాపం వాళ్ళు ఎవరో. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే ఆమె ఎవరో అన్నారంట, మీరు మా ఇంటిలో అద్దెకుండేవాళ్ళు కదా అన్నారంట. ఈమె దానికి ఎవరయ్యా వాళ్ళ అమ్మాయి దాంట్లో పెట్టిందండి. మీకు ఎవరో తెలిస్తే కింద కామెంట్స్ చెప్పండి. ఇప్పుడు అంత డబ్బుండి, అంత హోదా ఉండి, అంత పలుకుబడి ఉన్న వాళ్ళు యూట్యూబ్లోకి రాకూడదు. ఎందుకంటే యూట్యూబ్లోకి వచ్చేది మనం, నేనైనా ఎవరైనా ఏదైనా కానీ మనీ సంపాదించుకోవటానికే వస్తారు. అలా అని అన్ని పనులైతే మానేసేసుకొని యూట్యూబ్ మీద బతకరండి. అలా ఏమి పని పాట లేని వాళ్ళు యూట్యూబ్ మీద ఇన్కమ్ మీదే బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మరి ఏదైనా కానీ మనం యూట్యూబ్లో మనీ సంపాదించుకోవటానికే వస్తాం కాబట్టి సో అంత మనీ ఉన్నప్పుడు యూట్యూబ్లోకి రాకూడదు. ఎందుకంటే వేరే వేరే బిజినెస్లు వేరే వేరే ఉన్నప్పుడు యూట్యూబ్లోకి రాకూడదు. సరే, ఎవరిష్టం వాళ్ళది, యూట్యూబ్లోకి రాకూడదని మనం అనకూడదు, కానీ ఎవరిష్టం వాళ్ళది వాళ్ళ ఇష్టం. కానీ ఇక్కడ ఒక కంటెంట్ ఉండదు.
ప్రజలకు ఉపయోగపడేది ఒకటి ఉండదు. అంటే నేను చూసిన వీడియోస్ ప్రకారమే నేను మాట్లాడుతున్నా, మిగతా విషయాలు నాకు తెలీదు. దా అసలు ఆ వీడియోస్ వలన ఎవరికి యూజ్ ఉండదు, ఎవరికి మంచి ఉండదు, ఎవరికి ఇలా వండుకోవాలా ప్రాపర్గా ఎలా వండాలో తెలీదు, ఏమీ తెలీదు. ఆమె ఏం చేసిద్దంటే వేడి వేడిగా పొయ్యి మీద ఉన్నదే వేసేసుకునిద్ది అనమాట. ప్లేట్ నిండా కూర వేసుకునిద్ది, సో రైస్ తక్కువ వేసుకునిద్ది. నేను ఆమె వీడియోస్ ఎందుకు చూస్తానంటే కొంతమంది అలానే తింటారు, కూర ఎక్కువగా తింటారు, రైస్ తక్కువగా తింటారు. అది మంచి పద్ధతే. ఒక వెజ్ ఉండదు మనకి. పది వీడియోస్లో ఏడు వీడియోస్ ఎనిమిది వీడియోస్ నాన్ వెజ్ ఉంటే ఒక వీడియోస్ మాత్రమే వెజ్ ఉండిద్ది. Non veg non veg non veg mutton బోటి ఏదేదో చెప్తారు. ఎవరిష్టం తిండి గురించి అంటే ఆమె వీడియోస్కి చెప్తున్నాను నేను, తిండి గురించి కాదు. నుంచునిద్ది, వేడి వేడిగా ప్లేట్ నిండా వేసుకునిద్ది, ఇంకా గ్యాస్ కూడా ఆపుతుందో ఆపదో తెలీదు. వేడి వేడిగా ప్లేట్ నిండా వేసుకునిద్ది, ఉఫ్ ఉఫ్ అనుకుంటా కలుపుకొని తినిద్ది. ఆమె కంటెంట్ అదే, నైంటీ నైన్ సెవెన్ పర్సెంట్ ఆమె కంటెంట్ అదే ఉండిద్ది. సో ఫుడ్ వీడియోసే, ఎందుకంటే ఆమె ఫుడ్ వీడియోసే లైక్ చేస్తారని ఆమె ఫుడ్ వీడియోసే పెడుతుంది. సరే, ఎవరిష్టం అది, ఎవరు ఎవరు ఆరోగ్యం. ఎందుకంటే నాన్ వెజ్ ఆ విధంగా తినకూడదని అందరికీ తెలుసు. కొంతమంది నాన్ వెజ్ లవర్ ఉంటారు. మేము ఎప్పుడన్నా పది రోజులకు ఒకసారి, నెలకొకటి రెండు సార్లు మటన్ తింటేనే చాలా భయంగా తింటాం, ఎందుకంటే ఫుల్ కొలెస్ట్రాల్ ఉంటుంది, ఫుల్ ఇదిగా ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా తర్వాత తర్వాత అసలు రెడ్ మీట్ ఎక్కువగా తినకూడదని మొత్తుకుంటున్నారు అందరూ. సో ఎవరు తిండి వాళ్ళది. ఎందుకంటే ఆమె వీడియోస్ గురించే నేను మాట్లాడుతున్నాను. సో ఎవరో కామెంట్స్ పెట్టారంట ఆమెకి, మీరు మా ఇంట్లో అద్దెకున్నారు కదా అనేసేసి. ఈమె ఏమంటుంది, ఏం బాబు ఎవరయ్యా నువ్వు, మేము అద్దెకున్నామా మీ ఇంట్లో? ఆ మాట అన్నామంటే ఇంకోసారి కాలు మీద మెడ మీద కాలేసి తొక్కుతా. మేము అద్దెకి, మేము ఇల్లు కొని పది సంవత్సరాలు అవుతుంది, మేము అద్దెకి అప్పుడున్నప్పుడు ఆరు నెలలు అద్దె ఒకే నెల కొట్టే. అంత డబ్బులున్నదానివి మరి ఎందుకమ్మా యూట్యూబ్లోకి రావటం? కాదు, అంత డబ్బు ఉంది, ఆరు నెలలు రెంట్ ఒకేసారి కట్టగలిగినంత స్తోమతున్న మీరు మరి యూట్యూబ్లోకి ఎందుకు రావటము? ఆయన ఏమన్నారు, మెసేజ్ పెట్టాడు వాళ్ళ అమ్మాయికంట, వాళ్ళ అమ్మాయికి వాళ్ళ కొడుక్కి ఈమెకి యూట్యూబ్ ఛానల్. మరి ఆరు నెలలు రెంట్ కట్టే స్తోమత ఉన్నప్పుడు మరి ఇన్ని ఛానల్స్ ఎందుకు యూట్యూబ్ ఛానల్స్? ఆల్రెడీ పది సంవత్సరాల ముందే మీరే చెప్పారు కదా, నేను పది సంవత్సరాలు అవుతుంది నా ఓన్ హౌస్ కొనుక్కొని, నేను పది సంవత్సరాలు అంటే హౌస్ కన్ కొన్ కొనుక్కోక ముందు నేను ఆరు నెలలు రెంట్ పే చేసి నేను రెంట్ తీసుకున్నాను, తర్వాత నేను ఇల్లు కట్టేసి. మరి ఆరు అప్పట్లోనే మీకు ఆరు నెలల రెంట్ ఒకేసారి కట్టగలిగినంత స్తోమత ఉన్నప్పుడు మరి ఎందుకమ్మా యూట్యూబ్లోకి రావటం? యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఏమన్నా ఉపయోగపడే వీడియో ఉందా? ఒక్కటైనా ఈ పద్ధతిగా కూర వండుతాము, ఈ పద్ధతిగా వంట చేసుకోండి అనేది ఒక్క వీడియో ఉందా? పొయ్యి మీద పొయ్యి మీదే ఉడుకుతూ ఉండిద్ది, అది ప్లేట్ నిండా వేసేసుకొని తింటాం, అదే కదా మీ కంటెంట్. మరి ఇలాంటి కంటెంట్ చేసుకుంటే చూడండి మరి ఎంత దౌర్భాగ్యం అంటే అలాంటి వాళ్ళకే వ్యూస్ వస్తున్నాయి. వాళ్ళ అమ్మాయికైతే లక్షలు లక్షల వ్యూస్ వస్తున్నాయి, లక్షలు సెవెంటీన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ అంటే వాళ్ళ మీద కుళ్ళు కాదండి. నేను కూడా యూట్యూబ్ మనీ చేసుకోవటానికే వచ్చాను, వాళ్ళు కూడా చేసుకోవటానికే వచ్చారు. ఎవరైనా యూట్యూబ్లోకి మనీ కోసమే వస్తారు, ఎవరో ఊరక టైంపాస్ చేయటానికైతే రారు. కానీ కంటెంట్ గురించి మాట్లాడితే ఆమె కంటెంట్ వలన ఎవరికి యూజ్ ఉంది? ఆమె ఏది కొనుక్కున్నా కానీ ఎవరికేంటి, ఆమె కొనుక్కుంటుంది, ఆమె ఉంటుంది, ఆమె తింటుంది, అది అది మనం మనకు అనవసరము. కానీ ఆమె మాట్లాడే పద్ధతి ఎలా ఉందంటే, అంత పెద్ద వయసు ఆమె ఎదురులకు చెప్పాల్సింది. ఎవరో మెసేజ్ పెట్టారనుకో, మా ఇంట్లో ఏమో వాళ్ళ ఇంట్లో ఉండొచ్చేమో, మీరు ఒక పది సంవత్సరాల ముందు తెలియదు కదా, దానికి ఎవరో మేము ఆరు నెలల రెంట్ ఇచ్చి ఉన్నాం, అంత స్తోమతి అంత హోదా ఉండి అంత ఉన్న వాళ్ళు మరి యూట్యూబ్లోకి ఎందుకమ్మా రావటం? రాకూడదు కదా. ఆరు నెలలు రెంట్ ఒకేసారి కట్టినప్పుడు అంత స్తోమత ఉన్నప్పుడు మరి ఈ చిన్న చిన్నవి చిన్న చిన్న వాళ్ళు ఏమీ లేనోళ్ళు గడవనోళ్ళు యూట్యూబ్లోకి వచ్చి మనీ ఎర్న్ చేసుకోవటం. మీరు ల్యాండ్లు కొనుక్కుంటే అవి కొనుక్కున్నప్పుడు మరి యూట్యూబ్లోకి రాకూడదు. ఎవరో పాప ఎవరైనా కానీ మెసేజ్ పెట్టినప్పుడు ఇంకో మాట ఇంకో మాట అంటే మేము లైట్ తీసుకు, ఎందుకంటే అన్ని trolls వీడియోస్ చూస్తున్నాము, వదిలేసుకుంటున్నాము. కానీ గొంతు మీద కాలేస్తూ తొక్కుతా అంటే ఏమన్నా ఊరికి ఉన్నారా మీరు? కాలేజ్ తొక్కితే తొక్కించుకోవటానికి ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? ఏం మాటలు మాట్లాడతారు అసలు యూట్యూబ్లోకి వచ్చి? గొంతు మీద ఆయన ఏమన్నారండి, మీరు ఒకప్పుడు మా ఇంట్లో రెంట్కున్నారు కదా అనేసి అంటే నువ్వు గొంతు మీద కాలేసి తొక్కుతావా ఆయన్ని? ఎంత మాట అనేసావా ఆంటీ అసలు మీరు అలా అంటాం. మీరు ఒక్కసారి వీడియో పూర్తిగా చూసుకోండి, అసలు ఎంత తప్పు ఉందో ఆ వీడియోలో. ఆయన పెట్టింది ఏమో, నువ్వు ఆ ఆరు నెలలు పే చేసిన రెంట్ ఆయనదేమో, ఎవరికి తెలుసు. ఇంకోటి ఎవరో ఇంకో కామెంట్స్ పెట్టారంటే మీరు మొన్నే కదా గొడవ ఆడుకున్నారు కదా అనేసి అన్నంట. ఏ ఫ్యామిలీలో గొడవలు ఉండవా ఆంటీ? మీరు అసలు గొడవ ఆడుకోరా? మీ అమ్మాయి ఫ్యామిలీలో కానీ మీ ఫ్యామిలీ కానీ అసలు మీకు గొడవలు ఉండవా? గొడవలు లేని కుటుంబం ఏదైనా ఉంటుందా? కాదు. కీచులాట లేని కుటుంబం ఏదైనా ఉంటుందా? మరి మీరు అంత ప్రశాంతంగా జరిగిపోయే ఇంట్లో, అంత ప్రశాంతంగా ఉండే ఇంట్లో మరి యూట్యూబ్కి ఎందుకు రావటం? యూట్యూబ్కి వచ్చేసేసి మీరు ఈ మాటలు మాట్లాడతాను కన్నా మీరు యూట్యూబ్కి వచ్చింది మీ కంటెంట్ ఏముండిద్ది? మీ కంటెంట్ వల్ల ఎవరికన్నా ఏమన్నా యూజ్ ఉండిద్దా? ఈ పిచ్చి గొర్రెలు కాబట్టి మీకు అన్ని ల్యాక్స్లో వ్యూస్ వస్తున్నారు. మీరు మీరు పెట్టే వట్టి తునకలకు అది వీడియోస్తో మీరు ఫేమస్ అయ్యారు. అలానే మీరు పెట్టేది ఏంది? మటన్లు తింటాము, చికెన్లు తింటాము, బోటీలు తింటాము, కాదు బయట నుంచి ఫుడ్ హోటల్లో నుంచి తెప్పించుకొని తింటాము, పార్సిల్ తెప్పించుకొని తింటాము. మీ అబ్బాయి మీ అబ్బాయి ఛానల్ వచ్చేసి పానీపూరి ఛానల్, పానీపూరి ఛాలెంజ్. ఇవా మీ వీడియోస్? ఇవా మీరు మీరు సమాజానికి ఏం చెప్తున్నారు మీ వీడియోస్ ద్వారా? వేడివేడిగా ఉన్న కూరల్ని తినేసి తినేసేసుకోమని చెప్తున్నారా? లేదా వారంలో ఐదు రోజులు ఆరు రోజులు నాన్ వెజ్జే తినండి, మటన్ తినండి, బోటీ తినండి, లగ్గు తినండి, కాదు బయట నుంచి పార్సిల్ తెప్పించుకోండి అనేసేసి చూపించటానిక మీరు వీడియోస్ చేస్తుంది? మీరు ఏం వీడియోస్ చేస్తున్నారు? చేసుకుంటే చేసుకున్నారు, గొంతు మీద కాలేజ్ తొక్కటం ఏంటి? ఆ మాటలేంటి అసలు? మీరు మీకు ఎంత స్తోమత ఉంటే, ఎంత హోదా ఉన్నప్పుడు మీరు అసలు యూట్యూబ్లోకి రాకూడదు. మీది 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 చేసుకుంటే మరి యూట్యూబ్లోకి వస్తే మీరు అన్న మాటలకి trolls ట్రోల్ చేస్తారు. మీరు ఏం మాటలు మాట్లాడుతున్నారు? గొంతు మీద కాలేసి తొక్కుతాము అంటే మీరు తొక్కి తొక్కి తొక్కించుకున్న వాళ్ళు అంటారా? ఆయన కనుక యూట్యూబ్ ఛానల్ ఉంటే ఖచ్చితంగా ఈ మాటని గట్టిగా తీసుకుంటాడు ఆయన. ఇప్పుడు నేను ఎందుకు నేను నాకు ఎందుకు కోపం వస్తుంది? యాజ్ ఏ యూట్యూబర్గా మీ వీడియోస్ చూస్తాను కాబట్టి మీరు అలా మాట్లాడకుండా ఇంకో మాట మాట్లాడితే అది బాగుండేది. మీరు ఏంటి గొంతు మీద కాలేజ్ తొక్కుతాను, నాకేంటి నీకేంటి అన్నప్పుడు అసలు యూట్యూబ్లోకి రాకూడదు. మీకు అన్ని మూడు ఛానల్స్ ఎందుకు? మీరు చాలా ఆరు నెలలు స్తోమత ఒకేసారి కట్టగలన స్తోమత ఉన్నప్పుడు మీరు అసలు యూట్యూబ్లోకి రాకూడదు. మీకు యూట్యూబ్ ఛానల్, మీ అమ్మాయికి యూట్యూబ్ ఛానల్, మీ కొడుకు యూట్యూబ్, మరి ఇన్ని యూట్యూబ్ ఛానల్ ఎందుకు? మీరు ఆరు నెలలు రెంట్ ఒకేసారి పే చేయగలరు కదా, అంత స్తోమత ఉంది కదా మీకు. మరి ఇంతమంది మీ ఇంట్లో యూట్యూబ్ ఛానల్ ఎందుకు ఉంది? నలుగురే కదా, నలుగురిలో ముగ్గురికి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఏమి అన్యాయంగా మాట్లాడుతున్నారు, వాళ్ళకే వ్యూస్ వస్తున్నాయి దరిద్రం కాకపోతే.